హలో గైస్, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే అదిరిపోయే న్యూస్ అయితే వచ్చింది. అల్లు అర్జున్ గారి క్రేజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే పుష్ప టూ ముందు, పుష్ప టూ తర్వాత అని చెప్పుకోవచ్చు. పుష్ప టూ మూవీ తర్వాత అల్లు అర్జున్ గారి క్రేజ్ అయితే వరల్డ్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా అయితే అల్లు అర్జున్ గారి క్రేజ్ అయితే పెరిగిపోయింది. పుష్ప టూ మూవీ క్రియేట్ చేసిన సంచలనాలు అంతా ఇంత కాదు. పుష్ప టూ మూవీ తర్వాత అల్లు అర్జున్ గారు ఈ లెవెల్ కంటే మించి ఇంకో మూవీ భారీ లెవెల్లో తీయాలని అయితే ప్లాన్ చేశారు. దానికి సంబంధించి అయితే అల్లు అర్జున్ గారు అట్లీ మూవీకి అయితే ఓకే చెప్పడం జరిగింది. అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా అయితే అట్లీ మూవీ అనౌన్స్మెంట్ వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అనౌన్స్మెంట్ వీడియోలో చూసుకున్నట్లయితే మనకు పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ఫిలిం మేకర్స్ అయితే కనబడ్డారు. స్పైడర్ మ్యాన్కి వర్క్ చేసిన వాళ్ళు, అదేవిధంగా అవతార్ మూవీకి వర్క్ చేసిన వాళ్ళు, కెప్టెన్ అమెరికా మూవీకి వర్క్ చేసిన వాళ్ళు, ఇలా చాలా చాలా ఇంటర్నేషనల్ ఫిలిం మేకర్స్ అయితే మనకైతే అనౌన్స్మెంట్ వీడియోలో అయితే కనబడడం జరిగింది. ఒక భారీ బడ్జెట్, అదేవిధంగా హాలీవుడ్ రేంజ్లో అయితే అల్లు అర్జున్ అట్లీ మూవీ అయితే ఉండబోతుంది. రీసెంట్గా ఈ మూవీకి సంబంధించి పూజా కార్యక్రమాలు కూడా జరిగిపోయాయి. ఇప్పుడు ఈ మూవీకి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఈ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు కనుక తెలిస్తే మీరు నిజంగా షాక్ అవ్వాల్సిందే. ఈ మూవీలో అల్లు అర్జున్ గారు డ్యూయల్ రోల్ లేదా ట్రిపుల్ రోల్ చేయబోతున్నారంటూ అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అదేవిధంగా ఇందులో ట్విస్ట్ ఏంటిదంటే అల్లు అర్జున్ గారే హీరో, అదేవిధంగా అల్లు అర్జున్ గారే విలన్ పాత్ర నటిస్తున్నారంటూ అయితే ఈ మూవీలో మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. అల్లు అర్జున్ గారి విలన్ రోల్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా కొత్తగా, అదేవిధంగా నెక్స్ట్ లెవెల్లో అయితే అట్లీ గారు అయితే అల్లు అర్జున్ గారి విలన్ రోల్ అయితే చూపించబోతున్నారంటూ అయితే మనకు సినీ వర్గాల్లో అయితే టాక్ అయితే నడుస్తుంది. అదేవిధంగా ఈ మూవీలో అట్లీ గారు అయితే ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేయబోతున్నారట. హాలీవుడ్ రేంజ్లో ఈ మూవీలో విఎఫ్ఎక్స్ ఉండబోతున్నాయి. పుష్ప టూ మూవీతోనే ఎన్నో సంచలన రికార్డ్స్ అయితే క్రియేట్ చేశారు. ఇప్పుడు ఈ మూవీతో ఇంకెన్ని సంచలనాలు క్రియేట్ చేశారనేది మనం వేచి చూడాలి. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అల్లు అర్జున్ గారి ఫ్యాన్ చూస్తుంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.